అసలు ఈ phone tapping అనేది పోలీసులు వాళ్ళకి సంబంధించి వాళ్ళే చేశారా, లేకపోతే అప్పటి డీజీపీ చెప్తే చేశాడా, లేదా హోంశాఖ మంత్రి చెప్తే చేశాడా, లేదా అధికార పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ చెప్తే చేశాడా, లేదా పుత్రరత్నమైనటువంటి కేటీఆర్ చెప్తే చేశాడా అన్నటువంటి విషయం తేలవలసినటువంటి అవసరం ఉంది. ఇది ప్రధానంగా ఈ అంశం ఎందుకు తెర మీదకి వస్తూ ఉందంటే, కేటీఆర్ ఒక ప్రచార సభలో మాట్లాడుతూ ఎవరో ఒకరిద్దరి phone tapping జరిగితే ఏం తప్పు అని చెప్పని అంటవే కాకుండా అప్పుడప్పుడు పోలీసులు గట్లనే చేస్తూ ఉంటారన్నట్టుగా కూడా ఆయన మాట్లాడాడు. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ని మొట్టమొదటిగా విచారణ చేయవలసినటువంటి అవసరం ఈ యంత్రాంగం పైన ఉందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక పోతే ఇంత పెద్ద మొత్తం వ్యవహారం, ఇన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నటువంటి ఒక సమయం సందర్భంలో అప్పటి డీజీపీకి ఏమి తెలియకుండా జరిగిందా? అసలు డీజీపీని ఈ సందర్భం ఈ విషయంలో ఇప్పుడు విచారించడానికి ఎందుకు నోటీస్ ఇవ్వటం లేదని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. హోంశాఖ మంత్రికి సంబంధించిన వ్యవహారం కూడా శాఖాపరమైనటువంటి సమీక్షలు ప్రతి మంత్రి కూడా జరుపుతూ ఉంటాడు. ఆ పరంగా అప్పటి హోంమంత్రిని కూడా విచారించవలసినటువంటి బాధ్యత ఈ యొక్క విచారణ అధికారులపైన ఉంది అని చెప్పని అభిప్రాయపడతా ఉన్నా. ఇది ముమ్మాటికి రాజకీయ phone tapping అయినట్టయితే, ఇది ముమ్మాటికి రాజకీయ కార్యకలాపాలని తెలుసుకోవటం కొరకు ఇంకో రకమైనటువంటి ఒక ఎత్తుల్ని తెలుసుకోవటం కొరకే అయినట్టయితే అప్పటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కూడా అయినటువంటి కేసీఆర్ యొక్క కనుసన్నల్లోనే ఈ phone tapping జరిగినట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటూ, ఖచ్చితంగా ఈ నలుగురు విచారణ జరిపి తీరితేనే ఈ యొక్క మొత్తం ఫోన్ ట్యాపింగ్కి విచారణ సమగ్రంగా జరుగుతున్నట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.